Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే ఈ విలేజ్కి సంబంధించినటువంటి టోటల్ టమోటో ప్లాంటేషన్ వివరాలన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ముందుగా విలేజ్ నేమ్ వచ్చేసి నిడగల హోబ్లీ అండి. నిడగల హోబ్లీ, సీకేపురం, pavagada taluka. And farmer అన్న వచ్చేసి పేరు రాజు. అండ్ ఫిఫ్టీ త్రీ డేస్ అయిందండి ఈ టమోటో క్రాప్ పెట్టి ఇప్పటికీ. అండ్ ఈ వెరైటీ వచ్చేసి సాహో. ఈ టమోటా క్రాప్ వచ్చేసి మూడు ఎకరాల్లో సాగు చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి పైరు డిమాండ్ ఉందండి, అంటే ప్లాంటేషన్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ అనేసి. అండ్ టోటల్గా తీసుకున్నప్పటికీ ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరా సారీ ఇరవై నుంచి ఇరవై మూడు ఎకరాలు అలా ఉండొచ్చు. అంటే కొత్త పాత టమోటా అన్నీ కలిపినప్పటికీ ప్లాంటేషన్ వచ్చేసి ట్వంటీ టు ట్వంటీ త్రీ ఎకర్స్లో ప్లాంటేషన్ ఉంది టమోటో ప్లాంటేషన్ అనేసి మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూస్తున్నారు. ప్లాంటేషన్ ఈ తోట అయితే చాలా మంచిగా ఈల్డింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, కాపు అనేది చాలా మంచిగా పట్టుకుందనమాట. అండ్ అక్కడక్కడ ఒకటి రెడ్డిష్ అవుతుంది, అంటే కాయ మాగుతోంది, మాగడం స్టార్ట్ అయింది అనేసి చెప్తున్నారు. ఇంకొక టెన్ డేస్కి మేము స్టార్ట్ చేస్తామండి కటింగ్ అనేది, అంటే శాంపుల్ స్టార్ట్ అవుతుంది అనేసి ఈ ఫార్మర్ అన్న చెప్పినటువంటి ఇన్ఫర్మేషను. ఇక ఈ విలేజ్ మొత్తంకి ఇరవై నుంచి ఇరవై మూడు ఎకరాలు అలా ఉంటుంది ప్లాంటేషన్ అనేసి చెప్పారనమాట. అండ్ పైరు వచ్చేసి ఇక్కడ డిమాండ్గానే ఉందండి. మా విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ ఈ ఏరియాలో మొత్తం అంటే ఈ చుట్టుపక్కల గ్రామాలు అన్నిట్లో తీసుకుంటే కనుక పైరు వచ్చేసి డిమాండ్గా ఉంది అని చెప్పారనమాట. సో మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్. Thank you.